హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్ట్మైన వీడియోలో నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. నిన్న మేము చికెన్ కర్రీ చేసింది అయితే చూపించాను కదా. అలాగే వెండి చేపల పులుసు అనమాట. ఈరోజు చాలా బాగుంటుంది. నాకు పచ్చి చేపల పులుసు కన్నా అంటే అవి కూడా బాగుంటాయి టేస్ట్, కానీ వెండి చేపల పులుసు మా పెద్దోడిని నేను ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడైతే అప్పుడు ఎక్కువగా ఈ ఎండు చేపలే తినేదాన్ని అనమాట. ప్రతి కూరగాయల్లో ఈ ఎండు చేప ఒక్క ముక్క వేసినా కూడా నాకు చాలా హాయిగా ఉండేది తినటం. అంతే కదా, ఎవరైనా ఏంటంటే ఫస్ట్ టైం మనం ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఇక దాని మీదే ఉండిపోతుంది అనమాట ఎప్పుడు. అలా నేను మా పెద్దోడిని ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనమాట. అప్పుడు నాకు ఈ ఎండు చేపలు లేనిదే అసలు ఏది కూడా నేను తినేదాన్ని కదనమాట. అలా అలవాటైపోయింది. అలాంటిది 41 రోజు దీక్ష అయిపోయిన తర్వాత ఏదన్నా చికెన్ కర్రీయో అంటే చికెన్ కర్రీ అయితే నిన్నటి వీడియోలో పెట్టానులేండి. అలాగే చేపల పులుసు, ఇంకేస్ ఏదన్నా పలావు అలాంటివి తినాలనిపించింది కదా. నాకైతే ఎండు చేపలు ఎప్పుడెప్పుడు ఈ దీక్ష అయిపోయిన తర్వాత, అంటే దీక్ష ఉన్నంతసేపు మనకి ఏది కూడా తినాలనిపించేది కాదు. నేను ఎప్పుడన్నా ఒంగోలు వెళ్ళినా లేదా మా ఊరు వెళ్ళినా కూడా ఆ స్మెల్ వచ్చినా, అంటే బిర్యానీ, చికెన్ స్మెల్, అలాగే చికెన్ పకోడీ ఇవన్నీ స్మెల్ వస్తున్నా మా ఊరి సెంటర్కి వెళ్ళినప్పుడు కానీ నాకు ఎలాంటి స్మెల్ వచ్చినా కూడా అసలు తినాలనిపించేది కదనమాట. అలాంటిది స్వామికి పొంగల్ పెట్టడం అయిపోయిన తర్వాత అప్పుడు మాత్రం స్టార్ట్ అయింది. ఫస్ట్ నాకు చికెన్ కర్రీ కన్నా ఎండు చేపల పులుసు తినాలని. అలాంటిది సండే రోజు అయితే మేము మా ఇంట్లో మా పిల్లల కోసం అయితే చికెన్ కర్రీ అయితే చేసాము. అలాగే ఆ మరుసటి రోజు అంటే సోమవారం రోజు అనమాట ఈ ఎండు చేపల పులుసు అయితే చేశాను. ఇదంతా నైట్ అనమాట. అంటే సోమవారం అంటే ఇప్పుడు మనకి కార్తీక మాసం అయితే లేదు కదా, అందుకే సోమవారం రోజే చేశాను అనమాట. కార్తీక మాసాలప్పుడైతే సోమవారం అయితే చేయలేదు. ఇక నా నార్మల్ టైంలో ఏంటంటే నేను వారాల పట్టింపులు అయితే ఒక శుక్రవారం శనివారమే పడతాను. ఇక నా నార్మల్ టైంలో అయితే వండుకుంటాం అనమాట. అంటే ఎప్పుడు తినాలనిపించిన ఇక నా శుక్రవారం శనివారం అయితే ఇక ఏది ఎంత తినాలనిపించినా ఈ నాన్ వెజ్ కర్రీస్కి సంబంధించినవి అయితే చెయ్యను. అలాగే ఎక్కడైతే చూడండి వెండి చేప పులుసు అయితే అంటే ముందుగా కొద్దిగా ఆయిలు, అలాగే కొన్ని ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఎండు చేపలు కూడా అందులో వేసేసి కలిపేసి ఇక ఉప్పు కారం మసాలా అయితే వేయాల్సిన అవసరం లేదనమాట. ఇక ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసిన తర్వాత జస్ట్ ఒక 10 నిమిషాలు అలా ఈ ఉప్పు కారాలు ఆ చేపలు పట్టేలాగా అలా తిప్పేసి తర్వాత చింతపండు పులుసు ఆ నానబెట్టుకున్న పులుసు పులుపు లేకుండా ఇలా అయితే పోసుకోవాలి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట ఈ వెండి చేపల పులుసు. ఇవైతే గుడ్డింగాళ్ళ చేపలు అనమాట. ఇక నా పొంగలు పెట్టడం అయిపోయిన తర్వాత వెంటనే సండే రోజు అయితే చేపలు అంటే ఈ ఎండు చేపలు అయితే వచ్చినాయి అనమాట. మాకు డైలీ ఒక అక్క అయితే ఇస్తుంది. ఇక నా ఒక 100కి అయితే తీసుకున్నాను. ఎండు చేపలను కోసుకొని ఒక డబ్బాకి అయితే పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కూరగాయ ముక్కలు అసలు వేస్తే మసాలా కూర అన్నా చేయాలి, కూరగాయ ముక్కలు లేదా వెండి చేపలైనా చేయాలన్నమాట. వెండి చేప అయినా ఒక్క ముక్క అయినా వేస్తేనే నాకు తినాలనిపిస్తది. అలా మా పెద్దోడు ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడైతే అలవాటయింది. ఇక అదే అలవాటయిపోయింది. మా ఇంట్లో వాళ్ళకి కూడా అలాగే అలవాటయిపోయిందనమాట. ఇప్పుడైతే ఒక పక్కయితే ఇదిగండి మినపప్పు అంటే ఈరోజు సున్నుండలైతే చేస్తున్నాను. మినపగుళ్ళైతే ఫ్రై చేస్తున్నాను. అలాగే అన్నం అయితే సిమ్‌లో పెట్టుంది. దీని మీదైతే ఇదిగండి కొంచెం ఒక 4, 5 స్పూన్లు నెయ్యి అయితే వేసి, అంటే స్టవ్ అయితే ఖాళీలు లేవు కదా! ఆ 3 పొయ్యిల మీద 3 అయితే పెట్టేసి ఉన్నాయన్నమాట. అందుకని నా ఆవిరికి నెయ్యి కరుగుతుందని అలా అయితే పెట్టేశాను అనమాట. సిమ్‌లో పెట్టింది కదా రైస్. నేను ఒక పక్క అయితే అక్కడ మినపగుండ్లు అయితే ఎర్రగా ఫ్రై అయితే చేశాను. ఇక్కడైతే ఇదిగండి చూసారా బెల్లం అనమాట. బెల్లం అయితే తీసుకున్నాను. చాలా బాగుంది ఈ బెల్లము. అదే మనకి అచ్చుల్లో ఉంటుంది కదా బెల్లం, దానికన్నా ఈ బెల్లం అయితే బాగుందనమాట. మా పెద్దోడైతే తీసుకొచ్చాడు ఒక హాఫ్ కిలో. అలాగే సొంటి, ఏంటక్క సొంటి చూపిస్తున్నాం అనుకుంటున్నాం. నైట్ టైంలో మేము హర్షి పాపకి అలాగే మా స్వామి మాల వేసి ఉన్నాడు కదా మొన్నటిదాకా, బాగా కోల్డ్ అవుతుందనమాట. అలాగే టమాటా పచ్చడి, అంటే అంతకుముందు నేను వీడియోలో పెట్టాను కదా టమాటా పచ్చడి, కాకరకాయ పచ్చడి అవన్నీ అయిపోయినాయి. మళ్ళీ రెండోసారి అయితే పట్టి పెట్టాను అనమాట. ఇక ఎలాగో మన ఛానల్లో ముందుగానే నేను పెట్టేశాను కాబట్టి ఆ వీడియో ఇవి ఎలా టమాటా పచ్చడి అప్పటికప్పటికి ఎలా చేసుకోవాలి, అలాగే కాకరకాయ పచ్చడి ఇవన్నీ ఎలా చేసుకోవాలో మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి కదా. ఇక నేనైతే చూపించలేదనమాట. రెండోసారి మళ్ళీ ఎప్పట్లాగా కాకరకాయ పచ్చడి అలాగే టమాటా పచ్చడి అయితే పట్టుకున్నాను అనమాట. చాలా యూస్ఫుల్ అవుతాయి. టమాటా పచ్చడి మనకి సమ్మర్తో పని లేదు, పని అయితే లేదనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టుకోవచ్చు. అలాగే ఇక్కడైతే బెల్లం అయితే ఇలా తురిమి పెట్టుకున్నాను. అలాగే మినపగుండ్లు అయితే బాగా చల్లారిన తర్వాత ఇవైతే ఒక హాఫ్ కిలో కూడా చాలా తక్కువ ఉంటాయి అనమాట. ఈ మినపగుండ్లు అయితే ఫస్ట్ టైం అయితే ఈ సున్నుండలు అయితే చేస్తున్నాను. ఏదో తినాలనిపించింది. అందులో మనకి న్యూ ఇయర్ కూడా దగ్గరలో ఉంది కదా, అందుకని ఇవైతే ఆ సున్నుండలు అయితే అసలు నాకు కరెక్ట్గా చేస్తానా లేదా అనుకొని కొద్దిగా మనం ఏంటంటే కొత్తగా ఏదన్నా స్వీట్ ఐటమ్స్ కానీ కర్రీ ఐటమ్స్ కానీ చేయాలంటే కొద్దిగా తోటి స్టార్ట్ చేసామనుకోండి, కుదిరితే కుదురుద్ది, లేకపోతే అందరితోటి అది చెడిపోయిద్ది అనమాట. అందుకే కొద్దిగా తోటి స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా అయితే రెండోసారి అయితే చేసుకోవచ్చు అనమాట. కానీ నాకు ఫస్ట్ టైం అయినా కూడా బాగానే చేశాను. అంటే ఈ రోజుల్లో ఏముందండి, మనకి ఎలాగో మన ఛానలే కాకుండా బోలెడన్ని ఛానల్స్ ఉన్నాయన్నమాట మనం ఎలా చేయాలని. కొత్తగా పిండి వంటలు అలాగే కొత్త కొత్తగా కర్రీస్ చేసినా కూడా మనకి బోలెడన్ని ఛానల్స్ అయితే ఇప్పుడు ఒకళ్ళని అడగాల్సిన పని అయితే ఉండదన్నమాట. అందరూ టేస్టీగా స్పీడ్గా తక్కువ మసాలాతోటి ఎలా ఈ కూరలు చేసుకోవాలో ప్రతి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ నాలాగే పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు అయితే చెప్తారనమాట. నేనైతే ఏ దాంట్లో అయితే చూడలేదు, నేనే ఓన్గా ఈ సున్నుండలు అయితే చేశాను. అదేం పెద్ద విషయం కాదు, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడైతే సొంటి కాపీ అయితే పెడుతున్నాను. ఇక అందులో కొన్ని వాటర్ అలాగే సొంటి యాలకుల పౌడరు 4 మిరియాలు అయితే వేసాను. అది మరుగుతూ ఉండేలోపు ఇక్కడైతే ఇదిగండి బెల్లం అయితే తురుము పట్టుకున్నాను. అలాగే ఇక్కడ కొంచెం ఈ మినపగుండ్లు బాగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి సున్నుండలు అయితే టేస్ట్ ఉంటాయి, పచ్చివాసన రాకుండా. అలాగే మనకి త్వరగా అంటే మెత్తటి పౌడర్‌లాగా అయిపోతదనమాట. నేనైతే అంత మెత్తగా అయితే వేయలేదు. కొద్దిగా లైట్‌గా బరకుండేటట్టుగా, మరీ మెత్తగా ఉన్నా కూడా నోటికి అంటే నాలుకకి చుట్టుకున్నట్టు ఉంటది కదా! అందుకోసం కొద్దిగా అంటే కొద్దిగా అలా ఉండేటట్టుగా, అంటే ఆ మెత్తగా ఉంది. కొద్దిగా బరకగా ఉండేటట్టుగా వేసాననమాట. కొంచెం తినటానికి బావుంటదనమాట. ఆ నోటికి చుట్టుకోకుండా. అలాగే ఈ తురుము పట్టుకున్న ఈ బెల్లం అయితే ఇందులో వేసేసి ఇలా మిక్సీ అయితే పట్టాను. ఇది చూస్తానికి మనకి తొలకాసే పండక్కి ఈ పేలపిండి ఉంటుంది కదా! అలా ఉంది కదా! ఫస్ట్ ఏంటంటే కొంత బెల్లం అయితే ఇలా వేసేసి పట్టేసాననమాట. అంటే దీంట్లోనే ఎక్కడ మనకి ఉండలనేవి లేకుండా బాగా కలిసిపోతుందని అలా పెట్టేసాను. అలాగే సొంటి కాపీ అయితే కాస్తున్నాను కదా! నైట్ టైంలో ఈ సొంటి కాపీ వేడివేడిగా తాగటం వలన ఇలా పాలు కలుపుకొని ఈ సొంటి కాపీ అయితే రెడీ చేసుకోవాలి. పిల్లలకి ఏంటంటే పిల్లలకి, పెద్దవాళ్ళకైనా ఈ దగ్గు, జలుబులు తగ్గిపోతాయి అనమాట. వేడివేడిగా తాగాలన్నమాట. చల్లారకూడదు. కొన్ని వాటరు, అలాగే ఇందులో మిరియాలు, అలాగే సొంటి, 2 యాలకులు బాగా ఈ వాటర్‌లో మరిగిన తర్వాత అప్పుడు ఇలా పచ్చి పాలైతే పోసాను. పాలైతే సపరేట్‌గా కాగబెట్టాల్సిన అవసరం లేదు. నాకైతే ఇరిగిపోలేదనమాట. అలాగే ఇందులో బెల్లం, పంచదార అయితే అసలు వేయకూడదు. అసలే ఈ దగ్గు జలుబు కోసం కదా ఇది కాస్తుంది. బెల్లం వెయ్యాలనమాట. లేకపోతే ఇంకొంచెం పంచదార వేశారనుకోండి ఇంకా ఎక్కువ అవుతదనమాట. తగ్గదు. అలాగే ఇక నాది మరిగేలోపు ఇక్కడైతే ఇదిగండి ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మినపగుండలైతే ఇలా మెత్తటి పౌడర్‌లాగా పట్టుకున్నాను కదా! అలా అయితే ఒక పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకో పక్కయితే ఈ సొంటి కాఫీ అయితే రెడీ అవుతుందనమాట. పిల్లలకి చాలా బావుంటుందనమాట. నైట్ టైమే తాగితే ఇంకా బావుంటుంది. పగలు కన్నా నైట్ అయితే బాగా ఫ్రీగా ఉంటుంది కదా! అందుకని తగ్గిపోతదనమాట. తగ్గిపోతది కదా! అసలు హర్షి పాపకి దగ్గు, జలుబు కూడా తగ్గిపోయిందనమాట. కొన్ని కొన్ని వంటింటి చిట్కాలు ఇలాంటివి గాని చేస్తే మనకు కొంచెం నా పిల్లలకేందంటే హాస్పిటల్‌కి తీసుకెళ్ళి ఇంజక్షన్‌లు చేపించాలన్న ఆ బాధ అయితే కొంచెం పోతదనమాట. ఇప్పుడైతే అక్కడ సొంటి కాఫీ అయితే రెడీ అయిపోయింది. అదైతే స్టవ్ అయితే ఆపేసాను. ఇంక పిల్లలకి, మా ఆయనకైతే ఇవ్వాలి. అలాగే అన్నం తిన్న తర్వాత తాగితే బావుంటుందనమాట. ఇక్కడైతే ఇదిగోండి కొంత మెత్తగా తురిమి పెట్టుకున్న బెల్లం అయితే ఇలా అయితే కలుపుతున్నాననమాట. ఈ సున్నుండలు చేయటానికి. అంటే కొంచెం చిన్న చిన్న గడ్డలుగా అలాగే కొంచెం స్వీట్‌గా బాగా తగులుతుంది కదా! ఫస్ట్ ఏందంటే కొంచెం ఈ మినప పౌడర్‌లో నేను ఈ బెల్లం తురిమిందేసేసి మిక్సీ అయితే పట్టేసాను. అప్పుడు ఎలా ఉంది పేలపిండి ఉన్నట్టుందనమాట. అందుకని అలా కాదు ఇక నా తురిమి పెట్టుకొని ఇంకొంచెం తురుముకొని బెల్లం ఇలా ఏసి చేత్తోటి ఇలా అయితే కలిపేస్తున్నాననమాట. ఇలా కలిపిన తర్వాత మాత్రమే తీపిగా వచ్చిందనమాట. లేకపోతే మిక్సీ పట్టామనుకోండి అసలు తీపిగా అనేది లేకుండా కొంచెం స్వీట్‌నెస్ అయితే తగ్గింది. అందుకని ఇలా తురిమిన బెల్లం అయితే ఇలా ఏసేసి చేత్తోటైతే కలిపేస్తున్నాను. ఇప్పుడైతే మొత్తానికి అన్నం వండేసాను. అలాగే సొంటి కాపీ కాసేసాను. ఇక కూర కూడా అంటే ఎండు చేపల పులుసు అనమాట. నైట్ టైం అయితే ఆ కూర అయితే చేశాను. ఇక సున్నుండలు అయితే చేస్తున్నాను. నెయ్యి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడైతే ఇవైతే కలిపేస్తున్నాననమాట. చూస్తానికి ఏందంటే హాఫ్ కిలో అంటే పావు కిలో మీద కొంచెం ఎక్కువైతే వేసాననమాట. ఒక గుప్పెడు. పావు కిలోకి ఒక గుప్పెడు మినపుండ్లయితే వేసాను. చాలా సున్నుండలైతే అయినాయనమాట. ఒక 35 సున్నుండలైతే అయినియి. అంటే కొంచెం అంత పెద్దయి కాకుండా, అంత చిన్నయి కాకుండా మీడియం సైజ్ అయితే చేశాను. అన్ని అవుతాయని అనుకోలేదనమాట. ఏ ఒక 10 అలా అవుతాయి అనుకున్నాననమాట. అంటే ఈ పిండేందంటే ఏసిన పప్పు కొంచెం తక్కువైనా కూడా ఇలా మిక్సీ పట్టిన తర్వాత పిండొదిగొచ్చింది. అందులో ఇంకా బెల్లం ఒక పావు కిలో పైనే బెల్లం అయితే కలిపాననమాట. ఇక నాది 2 కలిసొచ్చినాయనమాట. అప్పుడు ఒక హాఫ్ కిలో పిండయితే అయ్యింది. అందుకే ఒక 35 పైనే అయినాయనమాట ఈ సున్నుండలైతే. ఇప్పుడైతే ఇదిగోండి నెయ్యేసేసి ఇలా అయితే కలిపేస్తున్నాననమాట. చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం నేను ఇవి చేసినా కూడా చాలా బాగొచ్చినియి. అంటే అసలు పెద్ద ప్రాసెస్ అయితే కాదనమాట. ఇంకా ఇవి మినపగుళ్ళు గదా! ఇంకా మినప పొట్టు ఉంటుంది గదా! దాంతో చేస్తే ఇంకా బలము, అలాగే మంచిదంట అవి. అంటే మనకి నడుము గూడా బిగతారం అనమాట. అలాగే మెచ్యూరిటీ అయినప్పుడు ఇలా పిట్టు, అలాగే ఈ మినప సున్నుండలు, అలాగే రాగితో చేసిన ఉండలు అవైతే పిల్లలకి చాలా మంచిదనమాట. హెల్దీ అయిన ఈ సున్నుండలు, అలాగే రాగి పిట్టు, అలాగే బియ్యపు పిట్టు. రాగి పిట్టు ఇంకా చాలా మంచిది. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కదా! ఇలా నెయ్యి వేసి రాగి పిట్టు ఆవిరితోటి మన ఇడ్లీ పాత్రలో ఉడికించుకున్న రాగి పిట్టులో కొద్దిగా కొబ్బరి, అలాగే నెయ్యి, 2, 3 యాలకులు కొట్టుకొని ఇలా పిట్టుగా చేసుకున్నా కూడా చాలా బావుంటుంది. ఇలా లడ్డూలు కూడా చేసుకోవచ్చనమాట. పిల్లలేందంటే ఒక లడ్డూలుగా ఒక రౌండ్ షేప్‌లో ఉంటే వాళ్ళు ఏదో లడ్డులు ఇచ్చినట్టుగా తింటారు కదా! చాలా హెల్తీ అనమాట. రాగి పిండితోటి ఇలా లడ్డూలు కూడా చేసుకోవచ్చనమాట. చాలా బావుంటాయి. అలాగే ఈరోజైతే నేను ఇలా హెల్తీగా ఉండే ఈ సున్నుండలైతే చేశాను. అంటే అసలు ఎలా వస్తాయా? అసలు టేస్ట్ ఎలా ఉంటదా? అంటే బయట తిన్నాను. కానీ బయట కన్నా మన ఇంట్లోనే చేసుకుంటే హెల్తీగా ఉంటాయనమాట. వాళ్ళు ఈ నెయ్యి ఇవన్నీ వెయ్యరు గదా! ఇందులో అయితే అసలు యాలకులు కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ మినపగుండ్లతోటైనా లేదా పొట్టు ఉన్న మినపప్పు ఉంటుంది కదా! దాంతో చేస్తే ఇంకా టేస్ట్ బావుంటదంట. నేనేందంటే అప్పటికప్పుడు కనుక్కొని ఇవి అయితే చేశాననమాట. ఈసారైతే పొట్టు మినపప్పుతోటైతే చేస్తాననమాట. అలాగే ఇప్పుడైతే ఇదిగోండి మొత్తం అయితే ఇప్పుడు నెయ్యి వేసేసి కలిపేసాను. స్వీట్ అయితే మనం అంటే ఒకేసారి మనకి స్వీట్‌నెస్ అయితే తెలీదు కదా! ఇక మధ్యలో మనకి కొంచెం స్వీట్‌గా అంటే కొంచెం తియ్యగా కావాలన్నా కూడా మధ్యలో ఇలా బెల్లమేసి కలుపుకోవచ్చనమాట. ఎంతో టేస్టీగా ఉండే ఈ సున్నుండలైతే చేశాననమాట.
ఇలా అనమాట. నెయ్యి నెయ్యి మాత్రమే వెయ్యాలి. ఏదైతే వేయకూడదనమాట. టేస్ట్ చాలా బావుంటుంది. ఇప్పుడైతే నెయ్యి వేసేసి అలా కలిపేసాను కదా! మొత్తం కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఉండలైతే పొడి పొడిగా ఉంది. ఎలా వస్తాయో ఏమో అనుకున్నాను. ఈ నెయ్యి వేసి పిండిలో అయితే కలిపేసాను కదా! మనకి ఇలా రౌండ్‌గా షేప్ చుట్టేకుంది. ఇలా షేప్ అయితే వచ్చి భలే వచ్చినాయనమాట. అసలు తింటుంటేనే అసలు వెన్న పూసలా కరిగిపోతున్నాయనమాట. చాలా బాగున్నాయి. ఈ ఫస్ట్ టైం అనమాట ఈ సున్నుండలైతే చేసింది. ఇప్పుడు కొంచెం తినాలనుకున్నప్పుడు బయట నుంచే తీసుకొస్తాము. ఇంట్లో హెల్తీ అయిన ఈ సున్నుండలు ఎలా ఉన్నాయి? చాలా సింపుల్‌గా అయితే ఎవరైనా చేసుకోవచ్చనమాట. అసలు చేయటం రాని వాళ్ళు కూడా సింపుల్‌గా, ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇదిగోండి మొత్తానికి ఇలా ఉండలైతే చేసేసాను. ఎన్నయినాయో చూడండి. తక్కువ మినపప్పుతోటి ఇలా అయితే చేశాననమాట. పొట్టు పప్పుతో చేస్తే ఇంకా చాలా హెల్తీ అంట. ఇప్పుడైతే హర్షి పాపని వీడియో తీయమంటే ఇలా కదుపుతూ అయితే తీస్తున్నాననమాట. ఇవన్నీ నైట్ టైంలో అయితే చేశాను. ఇంతేనండి హెల్తీ అయిన ఈ సున్నుండలు ఎలా ఉన్నాయో ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.